అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మార్గశిర మాస విశిష్టత. ప్రతి సంవత్సరం కార్తీక మాసం తర్వాత మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది అని అందరికీ తెలిసిన విషయం. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మే భగవద్గీతలో మాసాన మార్గశీర్షోహం అని చెప్పారు. అంటే హిందువులకు ఈ మాసం ఎంతో పవిత్రమైనదో అని బాగా తెలుస్తుంది. మోక్ష గ్రంథమైన భగవద్గీత అవతరించింది కూడా ఈ మాసంలోనే అని చెప్తూ ఉంటారు. హిందువులు నెల రోజుల పాటు తిరుప్పావై చదువుతూ పరమభక్తితో చేసుకునే ధనుర్మాసం వ్రతం కూడా ఈ మాసంలోనే మొదలవుతుంది. ఈ మాసంలో విష్ణు ప్రీతిగా చేసే ఏ చిన్న పుణ్యకారమైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైన మాసం ఇది అని అందరూ చెప్తూ ఉంటారు. పెద్దలు ఈ మాసాన్ని మోక్ష మాసంగా లేదా మోక్ష సాధన మాసం అని కూడా అంటూ ఉంటారు. భక్తితో ఉపవాసం, జాగరణ ఉండి చేసే మోక్షద ఏకాదశి కూడా ఈ మాసంలోనే వస్తుంది. నిజానికి ఈ మాసానికి ఎందుకంత ప్రాముఖ్యత అనే విషయం గురించి తెలుసుకుందాము. మార్గశిరం తర్వాత వచ్చే పుష్యమాసం నుండి ఉత్తరాయణం మొదలు అవుతుంది. ఉత్తరాయణం దేవతలకి పగటి కాలం. అలా చూసుకుంటే దక్షిణాయనం చివరి భాగం, ఉత్తరాయణం ముందు వచ్చే భాగం అయిన మార్గశిరం పగలుకు ముందు వచ్చే బ్రాహ్మీ ముహూర్తం లాంటిది అని తెలుస్తుంది. బ్రాహ్మీ ముహూర్తం రోజుల్లో ఎంతో ప్రాధాన్యత కలిగినదో సంవత్సరానికి స్వయం విష్ణు స్వరూపమైన మార్గశిరం కూడా అంతే ప్రాధాన్యత కలిగినది. ఎలాగైతే బ్రాహ్మీ ముహూర్తంలో మనం నిత్య పూజ చేసుకుంటామో అదేవిధంగా దేవతలకు బ్రాహ్మీ ముహూర్తమైన ఈ మాసమంతా దేవతలు, ఋషులు, యోగులు శ్రీ మహావిష్ణువును భక్తితో పూజిస్తారు. ఈ మాసము లక్ష్మీనారాయణ స్వరూపం శ్రావణ శుక్రవారం, కార్తీక సోమవారం లాగా మార్గశిర లక్ష్మీవారం అంటే గురువారం, మార్గశిర శనివారం చాలా ప్రాముఖ్యమైనది.